Inflammation అంటే బాడీలో ఎలాంటి ఫారిన్ సబ్స్టెన్స్ వచ్చినా ఆర్ ఏదన్నా డ్యామేజ్ జరిగినా దాన్ని రిపేర్ చేయడానికి కానీ, ఇన్ఫెక్షన్ని ఫైట్ చేయడానికి కానీ బాడీ న్యాచురల్గా యూస్ చేసే ప్రాసెస్ ఇన్ఫ్లమేషన్. కానీ ఎక్కువ ఇన్ఫ్లమేషన్ ఉంటే బాడీలో ఒళ్ళు నొప్పుల కింద, వాపుల కింద బాగా ఎక్కువగా అనిపిస్తుంది. సో ఇలాంటి టైప్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవడానికి ఎలాంటి టిప్స్ యూస్ చేయాలి, ఇంట్లోనే మనం ఏం చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూద్దాం. టిప్స్లో అందరి ఫేవరెట్ కాంపోనెంట్ ఫుడ్. ఫుడ్ ద్వారా ఇన్ఫ్లమేషన్ని ఎలా తగ్గించాలి? ఫస్ట్ థింగ్, మనం ఎంత తక్కువ షుగర్ అండ్ కార్బోహైడ్రేట్ ఇంటేక్ తీసుకుని ఎంత ఎక్కువగా రెయిన్బో టైప్ ఆఫ్ డైట్ని ఫాలో అవుతామో అంత బాగా ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. రెయిన్బో డైట్ అంటే ఎక్కువ bright coloured fruits, vegetables, beans, leafy greens, nuts ఇలాంటివి మన డైట్లో ఇంక్లూడ్ చేయాలి. రైస్, రోటీ, చపాతీ, మిల్లెట్స్ ఎలాంటి కార్బోహైడ్రేట్ అన్నా వాటి క్వాంటిటీని తగ్గించి ఎక్కువ వెజిటబుల్, ఫ్రూట్, ఫైబర్, నట్స్ ఇలాంటివి పెంచుకోవడం వల్ల ఆటోమేటిక్గా ఇన్ఫ్లమేషన్ బాడీలో తగ్గుతుంది. This is first thing. Second thing is exercise, which is very very important. Research ప్రకారం మినిమం 20 నుంచి 30 నిమిషాలు మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్, అంటే లైట్గా ఆయాసం వచ్చేలాగా ఎక్సర్సైజ్ కనుక 20 నుంచి 30 నిమిషాలు మనం కంటిన్యూ చేయగలిగితే ఈ ఇన్ఫ్లమేషన్ని ఏవైతే క్రియేట్ చేసే కెమికల్స్ ఉంటాయో అవి రిలీజ్ అవ్వకుండా బాడీ స్టాప్ చేస్తుంది. అండ్ ఆల్రెడీ ఉన్న ఇన్ఫ్లమేషన్ని anti inflammatory cytokines and cortisol అన్న హార్మోన్ ద్వారా మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఈ cortisol and anti inflammatory cytokines body మొత్తంలో స్ప్రెడ్ అయ్యి ఎక్కడెక్కడైతే ఇన్ఫ్లమేషన్ ఉందో అక్కడ తగ్గించడానికి ట్రై చేస్తుంది. Exercise is very very important. 20 to 30 minutes of exercise చేస్తేనే ఈ బెనిఫిట్స్ మనకి దక్కుతాయి. This is second thing. Undisturbed and peaceful sleep is very very important. So నిద్ర ఎప్పుడైతే తక్కువ అవుతుందో అగైన్ దీనివల్ల కూడా ఇన్ఫ్లమేషన్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో నిద్ర, ఆహారం, rainbow colour diet, next 20 to 30 minutes of physical exercise కనుక ఫాలో అయితే మన బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ని చాలా మటుకు మనం కంట్రోల్ చేసుకోగలం అండ్ తగ్గించుకోగలం. మీకు కనుక ఎక్కువ ఒళ్ళు నొప్పులు, స్వెల్లింగ్ ఉన్నట్లయితే ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి రీజన్ని కనుక్కొని మెడికేషన్స్ యూస్ చేస్తూ ఈ టిప్స్ ఫాలో అయితే డెఫినెట్గా for a long period of time ఇన్ఫ్లమేషన్ని మన కంట్రోల్లో మనం ఉంచుకోవచ్చు. Hope the information is helpful. Spread the message. This is Doctor Krishnapriya, physiotherapist from KP's OUR HEALTH, helping you to help yourselves. Thank you.